శ్రీరెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం సంబంధం లేదు. ఎవరా శ్రీరెడ్డి? అరెస్ట్ చేసుకుంటే అరెస్ట్ చేసుకుంటే అరెస్ట్ చేసుకోకపోతే మానేసేయండి. అసలు శ్రీరెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటంటూ ఒక సెన్సేషనల్ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. అది ఎవరో కాదు, gudivada amarnath, IT శాఖ మంత్రిగా పనిచేసినటువంటి గతంలో gudivada amarnath. ఆ gudivada amarnath మాట్లాడే మాటలు ఒకసారి వినండి మీరే.
ఈరోజు కొంతమంది వారికి నచ్చినటువంటి కొన్ని అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఎవరికి నచ్చినటువంటి వారు వారు పెట్టేస్తున్నారు. నేను పలానా పార్టీ అని చెప్పి క్లెయిమ్ చేసుకుంటున్నారు. క్లెయిమ్ చేసుకునేటువంటి దానికి ఆస్కారం లేదు. వారు క్లెయిమ్ చేసుకున్నంత మాత్రాన నిజం అయిపోదు. బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మా పార్టీకి ఏం సంబంధం అండి అసలు? ఎవరు చేసినా ఈ రోజు నేను నా ఫోన్ లో కొన్ని ఉంటాయి, నేను చూపిస్తే బాగోదు. మరి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. నీకు పర్సనల్ చూపిస్తాను.
ఇప్పుడు బోరుగడ్డ అనిల్ గురించి కూడా మాకేమీ సంబంధం లేదని చెప్పాడు. ఇప్పుడు శ్రీరెడ్డి గురించి చెప్తాడు. శ్రీరెడ్డి గురించి కూడా చాలా చక్కనైన మాట ఈ gudivada amarnath చెప్పాడు.
శ్రీరెడ్డి ఎవరండి? ఎవరండి శ్రీరెడ్డి అసలు? ఆవిడ చెప్పడం ఏంటండి? నాకు తెలియక అడుగుతాను. అసలు వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు ఖండించడం ఏంటి? అసలు మా పార్టీకి సంబంధం లేదు. మేము ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు నువ్వు అడుగుంటే చెప్పేవాడిని నేను. మా పార్టీకి సంబంధం ఏంటి అసలు? అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడుతుంది?
నువ్వేం చెప్పకలే, చాలా క్లియర్ కట్గా అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సోషల్ మీడియాకి ఈ శ్రీరెడ్డికి ఎటువంటి సంబంధం లేదు, శ్రీరెడ్డి ఎవరో మాకు తెలియదు, అరెస్టులు చేస్తే అరెస్టులు చేసుకోండి అంటూ ఈరోజు gudivada amarnath press మీట్తో కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో కలహాలు మొదలయ్యాయి. ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్లో ఇలాగే మాట్లాడాడు. ఒక రిపోర్టర్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్న అడిగాడు, సార్ బోరుగడ్డ అనిల్ అరెస్ట్ అయ్యాడు, మీ వైఎస్ఆర్సీపీ సంబంధించిన కార్యకర్త, సోషల్ మీడియాలో చాలా యాక్టివిస్ట్గా ఉన్నటువంటి మీ కార్యకర్త అరెస్ట్ అయ్యాడు, దాని మీద మీ స్పందన ఏంటి సార్ అని అడిగితే, ఎవరైనా మా కార్యకర్త ఏమీ కాదు, మాకేమీ సంబంధం లేదంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అక్కడే చాలామంది కాస్త ఈ వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు చాలామంది కొద్ది గిల్ట్ ఫీల్ అయ్యారు. సో అది పక్కన పెడితే ఈరోజు ఇంకొక విషయం, gudivada amarnath కూడా శ్రీరెడ్డి విషయంలో కూడా నాకేమీ సంబంధం లేదని చెప్తున్నారు. కానీ చాలామంది ఈరోజు అరెస్ట్ అవుతూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న బోరుగడ్డ అనిల్ అరెస్ట్ అయ్యాడు, తర్వాత కొల్లా రవీంద్ర రెడ్డి అరెస్ట్ అయ్యాడు, తర్వాత వర్రా రవీంద్ర రెడ్డి ఒకడు అరెస్ట్ అయ్యాడు, అదే తర్వాత రెడ్డి గారు అమ్మాయి అని చెప్పి ఒక అమ్మాయి, వీళ్ళందరూ అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళందరినీ విచారిస్తే ఆ విచారణలో కొన్ని వాస్తవాలు బయటపడ్డాయి. సో మాకు కొంతమంది మాట్లాడమని చెప్పారు, వాళ్ళు మాట్లాడమన్న ప్రకారంగానే మేము మాట్లాడాం. మేము మా స్వహస్తాలతో మేమేదో మాకు నోటుకు వచ్చినట్టు మేము మాట్లాడాల, పైనుండి మాకు స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ ప్రకారం మేము మాట్లాడాం తప్ప మా ఓన్గా మేము మాట్లాడిన కాదు, మా వెనక కొంతమంది ఉన్నారంటూ కొంతమంది పేర్లు చెప్పారు. ఒకటే సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. సో కొంతమంది అలా అలా చూసుకుంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి వరకు లిస్ట్ ఉంది. ఇలా తీగలాగితే డొంక కదిలినట్టు ప్రతిదీ చిన్న దగ్గర నుంచి మొదలెడితే మొత్తం పెద్ద వరకు అసలు ఏంటి ఈ నెట్వర్క్ను కనుక చూస్తే కొన్ని వందల మంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో. ఇప్పుడు వ్యక్తిగతంగా ఛానల్ నుండి మాట్లాడే వాళ్ళు వేరు, కానీ జగన్మోహన్ రెడ్డి అండర్టేకింగ్లో కొన్ని సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కొన్ని నెట్వర్క్లు జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో, సో వాళ్ళ యొక్క నెట్వర్క్లు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఉంటాయి. వీళ్ళు మాట్లాడే మాటలే ఈ అసభ్యకర పోస్టులు. ఎవరైతే అసభ్యకర పోస్టులు పెడుతున్నారో వాళ్ళ మీద ఈ రోజున కూటమి ప్రభుత్వం అరెస్టులు చేయడం, ఈ పోలీస్ వ్యవస్థ అంతా సరిగ్గా పనిచేసి ఎవరైతే అక్రమ పోస్టులు పెడుతూ ఆడవాళ్ళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం, వీళ్ళందరిని అరెస్ట్ అవుతూ ఉన్నారు. అయితే వాళ్ళందరూ చెప్పేదంటే అరెస్ట్ అయిన వాళ్ళందరూ, సార్ మా వెనక కొంతమంది మాట్లాడమంటేనే మేము మాట్లాడాం, వాళ్ళ బట్టి మేము మాట్లాడడం తప్ప మేము మాట్లాడింది కాదని చెప్పి వాళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారు ఇప్పుడు నాయకులు, ఇప్పుడు అమర్నాథే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కొంతమంది అసలు వాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళు మా పార్టీలో సభ్యత్వం లేదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటూ చేతులు దులిపేసుకున్నారు. అసలు ఏంటి ఇక్కడ లాజిక్ అని ఒక్కసారి ఆలోచిస్తే, ఇప్పుడు ఈ శ్రీరెడ్డి గురించి చూద్దాం ఒకసారి ముందు. ఈ శ్రీరెడ్డి గతంలో సాక్షి టీవీలో పనిచేసింది. గతంలో సాక్షి టీవీలో పనిచేసినప్పుడు భారతీరెడ్డి గారు అన్న జగన్మోహన్ రెడ్డి అన్న విపరీతమైన ప్రేమ పెంచుకొని ఉంది. అంటే వాళ్ళకి అండర్టేకింగ్లో పనిచేసిన ఆవిడ కాబట్టి సో వాళ్ళకి తెలియకుండా శ్రీరెడ్డి అయితే ఉండదు. ఎందుకంటే ఆ ఛానల్లో పనిచేసే వాళ్ళు అందరూ దాంట్లో కొద్దిగా ఎంప్లాయీస్ కాబట్టి కొంతమంది తెలుసు. అలాంటిది శ్రీరెడ్డి ఖచ్చితంగా ఒక హీరోయిన్ ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పరిచయాలు ఉంటాయి. తెలియదు అంటే మాత్రం పనవదు, కానీ ఖచ్చితంగా తెలుసు. అయితే ఇక్కడ శ్రీరెడ్డి ఎప్పుడైతే ఈ సాక్షి టీవీలో మానిందో, తర్వాత టాలీవుడ్లో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయో, తర్వాత ఏకంగా ఒక సోషల్ మీడియాలో తన యొక్క వీడియోలు పెట్టడం, పోస్ట్ పెట్టడం మొదలుపెట్టింది. ఎందుకంటే అప్పట్లో ఇక వైఎస్ఆర్సీపీ అధికారం ఉంది కాబట్టి అప్పుడు మొదలుపెట్టింది. జగన్మోహన్ రెడ్డిని నాకు మాట్లాడడానికి మాకు పేమెంట్లు ఆపేసిన విషయం గురించి ఒకసారి కూడా మాట్లాడింది. మా జగన్మోహన్ రెడ్డి పేమెంట్లు ఇవ్వట్లా, మేము ఎలా మాట్లాడతాం, ఏం చేస్తామంటూ, మాకు పేమెంట్లు రాకపోతే మేము ఎలా పనిచేస్తామంటూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మీద కూడా గతంలో ఈ శ్రీరెడ్డి ఒక వీడియో చేసింది. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, ఆడవాళ్ళు వంగలపూడి అనిత గారిని, ఇలాగా టీడీపీకి సంబంధించి జనసేనకు సంబంధించి ఎవరైతే యాక్టివిస్టులు ఉంటారో, ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేస్తున్నారో, లేదంటే వ్యక్తిగతంగా రాజకీయాల గురించి మాట్లాడారో ప్రతి ఒక్కరి మీద ఈ శ్రీరెడ్డి అనుచితమైన వ్యాఖ్యలు, అసభ్యకర పోస్టులు, లకారాలతో ఒక ఆడ మనిషి అయ్యి ఉండి ఈ శ్రీరెడ్డి ఎంత దారుణంగా మాట్లాడదంటే, కొడకల్లారా మీరు మనుషులా పోషులు, బూతులు ఇష్టానుసారంగా బూతులు తిట్టడం అత్యంత దారుణంగా మాట్లాడేది. ఇలాంటి శ్రీరెడ్డి ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే అసలు నాకు శ్రీరెడ్డి అంటే సంబంధం లేదు. ఆ శ్రీరెడ్డి ఏమంటుంది, జగనన్న నన్ను క్షమించు. మొన్న శ్రీరెడ్డి కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది, చంద్రబాబు నాయుడు గారు నన్ను క్షమించండి, నారా లోకేష్ గారు నన్ను క్షమించండి, పవన్ కళ్యాణ్ గారు నన్ను క్షమించండి, నేను చాలా అసభ్యకరంగా మాట్లాడి చాలా దూషించే మాటలు మాట్లాడి దయచేసి నన్ను క్షమించండి, మా తల్లిదండ్రులు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు, దయచేసి నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ జోలికి రానంటూ ఒక వీడియో పెట్టింది. ఆ నెక్స్ట్ రోజు ఒక లెటర్ రిలీజ్ చేసింది. నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ ఒక లెటర్ రాసింది. సార్ దయచేసి నన్ను వదిలేయండి, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు, నన్ను చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, మా తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు, నేను కూడా చనిపోయే పరిస్థితులకు వచ్చింది, సో నన్ను వదిలేయండి సార్ అంటూ ఒక లేఖ రాసింది. మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియోలో జగనన్న క్షమించు, జగనన్న క్షమించు, ఇక నాకు వేరే మార్గం లేదన్నా, మీరు ఎలాగో నన్ను పట్టించుకోవట్లేదు, ఇక నాకు సరెండర్ అవడమే వేరేలాగుంది, నాకు ఒకసారి నన్ను ఆదుకో అని చెప్పి ఒకరి వీడియో రిలీజ్ చేసింది. ఏదేమైనప్పటికీ సోషల్ మీడియాలో ఖచ్చితంగా ఈ శ్రీరెడ్డి పనిచేసినట్టు పక్కా ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు కాదన్నా సరే అక్కడ శ్రీరెడ్డి ఖచ్చితంగా కొన్ని వార్తలు చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు శ్రీరెడ్డి కానీ నోరిప్పిందనుకో చాలా కీలకమైన ఆధారాలు బయటపడతాయి. ఆల్రెడీ అరెస్ట్ అయినట్టు కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పుడు శ్రీరెడ్డి కనుక నోరు విప్పితే ఖచ్చితంగా ఎవరు మాట్లాడించమన్నారు, ఎలా పేమెంట్లు వచ్చాయి, నువ్వు ఎక్కడ విదేశాల్లో ఉండి అక్కడెక్కడ మాట్లాడినట్టు, లేకపోతే చెన్నైలో ఉండి మాట్లాడినట్టు కొన్ని కొన్ని వార్తలు ఉన్నాయి. అయితే నువ్వు ఎక్కడుండి మాట్లాడినా నీకు పేమెంట్ వస్తుంది కదా, ఏ సందర్భాల్లో ఎలా ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి ప్రతి కోణాలు దర్యాప్తులు చేస్తూ ఉంటారు. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శ్రీరెడ్డి మధ్యన కొద్ది ఏదో కొన్ని ట్యాగ్ లైన్స్ ఉంటే కొన్ని విషయాల మీద కూడా మాట్లాడినట్టు కొన్ని సందర్భాల్లో కూడా ఈ వార్తలన్నీ హల్చల్ అవుతూ ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ శ్రీరెడ్డి పాత్ర మాత్రం ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. శ్రీరెడ్డి కనుక నోరు విప్పితే వీళ్ళు ఎవరైతే వీళ్ళు మాకు సంబంధం లేదంటున్నారో సంబంధం లేదన్న ప్రతి ఒక్కరిని దాంట్లో లాగేద్ది ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం తీసే నిర్ణయాల పట్ల శ్రీరెడ్డి ఒక్కసారి నోరిప్పితే జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ భవిష్యత్తు ఖచ్చితంగా ప్రశ్నార్థకంగా మారుతాయి. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతంగా కనిపించే ఫేసుల్లో ఈ శ్రీరెడ్డి ఫేస్ ఒకటే. ఖచ్చితంగా రోజుకొచ్చే 2-3 వీడియోలు రిలీజ్ చేస్తూనే ఉంటుంది. అది కూడా ఇష్టానుసారంగా బూతులు తిట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం తన యొక్క నైజం. సో ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తూ మాట్లాడేటువంటి శ్రీరెడ్డి మీద ఖచ్చితంగా పోలీసులు సివియర్ యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి రాబోయే రోజుల్లో ఈ రాజకీయ భవిష్యత్తు అనేది చాలా ప్రశ్నార్థకంగా రాబోతూ ఉంది.